Hi, good morning friends, welcome to chandukeerthana vlogs. ఈరోజు మనం వరి పంటలో రైతులకి ఇబ్బంది పెట్టించే కాండం తొలిచే పురుగు, అలాగే ఆకుముడిచే పురుగు, వాటి సమస్యలకి శాశ్వత పరిష్కారమైన ఎఫ్ఎంసి కంపెనీ వారి Ferterra granules గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోయేది Ferterra అంటే ఏమిటి, Ferterraలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, ఏ పురుగులపైన Ferterra పనిచేస్తుంది, అలాగే ఎప్పుడు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, Ferterra వాడడం వల్ల రైతులకి లాభాలు ఏంటి, ఈ వీడియోలో నేనైతే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీ పంటకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేనైతే ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు Ferterra చల్లే ముందు ఒకసారి ఈ వీడియో అయితే చూడండి. చూసాక మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. వరి పంట నాటిన తర్వాత మొదటి ఇరవై నుండి నలభై రోజుల వరకు చాలా కీలకం. ఈ సమయంలో వచ్చే పురుగులు కాండం లోపలికి వెళ్ళి తింటాయి. ఆకులను ముడిచివేసి లోపల నుంచే పంట నాశనం చేస్తాయి. కాండం తొలిచే పురుగు అలాగే ఆకు ముడిచే పురుగు, ఈ రెండు పురుగుల వల్ల మధ్య ఆకులు తెల్లగా మారి ఎండిపోతాయి. పంట పెరుగుదల ఆగిపోతుంది. దిగుబడి ముప్పై నుండి యాభై శాతం వరకు వస్తుంది. అలా ఉన్నవారు అందరూ ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఎఫ్ఎంసి కంపెనీ వారి Ferterra granules అయితే తీసుకోండి. ఈ గ్రాన్యూల్స్లలో మనకి చాలా మంచి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. దీనిలో క్లోరోథైరమిన్ అనే పర్సెంట్ ఉంటుంది, దీనిలో ఫోర్ పర్సెంట్ ఉంటుంది. ఇవి మనకి గ్రాన్యూల్స్ రూపంలో ఉంటాయి. ఇదైతే ఇక్కడ నేను చూపిస్తుంది ఫోర్ కేజీస్. మనకి ఇది వన్ కేజీ ప్యాక్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది మనం ఒక ఎకరానికి నాలుగు కిలోల చొప్పున అయితే చల్లుకోవడం ద్వారా మనకి మంచి దిగుబడి అనేది ఉంటుంది. ఈ Ferterra యూజ్ చేయడం వల్ల మనకి ఆకుతొలిచే పురుగు అలాగే ఆకుముడిచే పురుగుల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే మనకి అధిక పిల్లికలు అనేటివి వస్తాయి. ఇక్కడ చూడండి, ఒక బస్తా యూరియాకు గాను మనం ఫోర్ కేజీస్ Ferterra అయితే తీసుకొని మంచిగా కలుపుకొని జల్లుకోవాలి. ఇది అయితే కంప్లీట్గా చేతులతోనే జల్లుకోవాలి. మీరు చల్లేటప్పుడు హ్యాండ్స్కి గ్లౌజెస్ అండ్ మాస్క్ అయితే వేసుకోండి ఫేస్కి, ఎందుకంటే దీని పవర్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి అలాగే పశువులకి దూరంగా ఉంచాలి. బయట స్ప్రే చేసిన మందులు చాలాసార్లు పనిచేయవు, ఎందుకంటే పురుగు కాండం లోపలలో ఉంటుంది. అందుకే రౌ రైతులకి లోపల నుంచి పనిచేసే మందు అవసరం. Ferterra అనేది ఎఫ్ఎంసి కంపెనీ తయారు చేసిన ఒక శక్తివంతమైన పురుగు మందు. ఇది మనకి లిక్విడ్ అలాగే గ్రాన్యూల్స్ రూపంలో ఉంటాయి. ఇది స్ప్రే కాదు, నీటిలో వేసే మందు. Ferterra యొక్క ప్రత్యేకత ఏమిటంటే మొక్కల లోపలికి వేర్ల ద్వారా వెళ్ళి కాండం లోపల పనిచేస్తుంది. అలాగే దీర్ఘకాలిక సంరక్షణ ఉంటుంది. అధిక పిలికలు వస్తాయి. Ferterraలో మనకి క్లోరాంతరన్ ప్లిరోన్ అనే జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ అనే గ్రాన్యూల్స్ ఉంటుంది. దీనివల్ల అధిక పిలికలు ఉంటాయి. అలాగే పురుగుల పైన వాటి నరాలు, కండరాల వ్యవస్థ పైన పనిచేస్తుంది. దీనిలో ఇతర పదార్థాలు గ్రాన్యూల్స్ కారియర్, బైండింగ్, కోటింగ్ అనే పదార్థాలు ఉంటాయి. వీటి వలన గోళీలు నీటిలో నెమ్మదిగా కరిగేందుకు ఉపయోగపడుతుంది. మందు ఎక్కువ రోజులు పనిచేయడానికి సహాయపడుతుంది. అందుకే Ferterraని స్లో రిలీజ్ టెక్నాలజీ అని పిలుస్తారు. Ferterra ఎలా పనిచేస్తుందంటే Ferterra గోళీలు నీటిలో ఉన్న పొలంలోకి కరిగి వెళ్ళి వేర్ల ద్వారా మొక్కలోకి ప్రవేశిస్తాయి. మొక్క అంతా వ్యాపిస్తుంది. పురుగు కాండం తిన్న, ఆకులు తిన్న Ferterra ప్రభావంతో పురుగు ఆకులను, కాండాలను తినడం ఆపివేస్తుంది. అలాగే దాని కదలిక అనేది ఆగిపోతుంది. కొద్ది సమయంలోనే చనిపోవడం జరుగుతుంది. కాండం లోపల దాగి ఉన్న పురుగుల పైన కూడా Ferterra మనకి పనిచేస్తుంది. Ferterra ఎప్పుడు ఎలా వాడుకోవాలి అనేది నేనైతే చెప్తాను. ఇక్కడ చూడండి, మనకైతే ఇలా ఉంటుంది. పిలకలు అనేటివి ఎక్కువగా రావడానికి Ferterra వాడుతారు. నాట్లు వేసిన తర్వాత ఇరవై నుండి ముప్పై రోజుల మధ్య వాడుకోవాలి. పురుగుల ప్రారంభ దశలోనే మనం Ferterraని వాడుకోవడం ద్వారా పంట నష్టం అనేది ఎక్కువగా ఉండదు. పురుగులు వచ్చాయని తెలవడానికి లక్షణాలు ఏంటి అంటే మనకి మధ్య ఆకులు అనేటివి ఎండిపోతాయి, చిన్న మొక్కలు కుంగిపోతాయి, ఆకులపైన ముడతలు కనిపిస్తాయి. ఇలా ఉన్నప్పుడు మీరు వెంటనే Ferterra వేసుకోవడం వల్ల లాభం ఉంటుంది. ఆలస్యం చేస్తే పంట నష్టం ఎక్కువగా అవుతుంది. Ferterra గోళీలు నీరు ఉన్న పొలంలో మాత్రమే వేసుకోవాలి. పొలంలో కనీసం రెండు నుంచి మూడు సెంటీమీటర్ల వరకు నీరు ఉండాలి. గోళీలను చేతితో సమానంగా చల్లాలి. వేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల వరకు నీరు బయటికి పోనివ్వకుండా చూసుకోవాలి. అలా చేస్తే మందు పూర్తిగా పనిచేస్తుంది. Ferterra నాలుగు కిలోల బ్యాగ్ ఒక ఎకరానికి తీసుకోవాలి. మనం Ferterraని ఇసుకతో కలిపి చల్లుకుంటే మంచి ప్రయోజనాలు ఉంటాయి. కాండం లోపలి పురుగులు పూర్తి నియంత్రణ ఉంటుంది. మనం Ferterra వాడడం వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయి. కాండం లోపల ఉన్న పురుగులపైన మంచిగా పనిచేస్తుంది. అలాగే ఇది స్ప్రే చేయడం అవసరం లేదు. మనకి గ్రాన్యూల్స్ అనేటివి దొరుకుతాయి. గ్రాన్యూల్స్ అనేటివి మనకి ఫోర్ కేజెస్ బ్యాగ్ ఉంటుంది. అలాగే వన్ కేజీ బ్యాగ్ కూడా ఉంటుంది.
దానిని అయితే ఎకరానికి ఫోర్ కేజెస్ చొప్పున తీసుకోవడం వల్ల మంచి మేలు జరుగుతుంది. అలాగే మనకి సమయం, ఖర్చు కూడా ఆదా అవుతుంది. పంట ఆరోగ్యంగా ఉంటుంది, దిగుబడి పెరుగుతుంది, రైతులకి అధిక లాభం ఉంటుంది. Ferterra యూజ్ చేయడం వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయి. కానీ సరైన టైంలో మాత్రమే తీసుకోవాలి. ఈ ఫటేరాని కూడా మనం రెండుసార్లు యూజ్ చేయకూడదు, ఒకసారి మాత్రమే యూజ్ చేసుకోవాలి. రైతు మిత్రులారా, మన పంట బాగుంటూనే మనం బాగుంటాము, అలాగే మన కుటుంబం బాగుంటుంది. చిన్న నిర్లక్ష్యం చేసినా పెద్ద నష్టం వస్తుంది. కానీ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటే దిగుబడి ఎక్కువగా పెరుగుతుంది, లాభం కూడా పెరుగుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ముఖ్యంగా ఫార్మర్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వ్యవసాయ సమాచారం కోసం నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఎంతో ఓపికతో మీ వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.